హాయ్ అండి, welcome to Home Entertainment for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా పోషక విలువలు కలిగిన, ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ కలిగినటువంటి వెల్లుల్లి గుడ్లతో వెల్లుల్లి కారం చాలా ఈజీగా, చాలా చాలా రుచిగా, అసలు ఆ వెల్లుల్లిపాయల్లో ఉన్న హెల్త్ వాల్యూస్ ఎక్కువగా లాస్ అవ్వకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ వెల్లుల్లి కారంలో యాడ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి చక్కగా రక్తం పట్టించి చలవ చేసి చక్కగా జీర్ణశక్తిని పెంచే శక్తి ఉన్న మంచి మంచి ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ వెల్లుల్లి కారం మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వెల్లుల్లి కారంతో తీసుకునే ప్రతి ముద్ద కూడా నోట్లో బాగా లాలాజలం ఊరించి తినే కొద్దీ కూడా ఒకటికి నాలుగు ముద్దలు తినేలాగైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి రుచి. సో ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే వెల్లుల్లిపాయల్ని ఒక ఐదు పెద్ద వెల్లుల్లిపాయలని అయితే తీసుకుంటున్నానండి నేను. ఇక్కడ వెల్లుల్లిపాయలు మనకి ఎంత మంచిదో అలాగే వెల్లుల్లి కారం ఎంత రుచిగా ఉంటుందో వెల్లుల్లిపాయల్ని ప్రాసెస్ చేసుకోవడం కూడా అంతే కష్టమండి. సో ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని సెపరేట్ చేసి ఈ విధంగా నేల మీద గట్టిగా ముట్టిస్తే ఈ మనకి పొట్ట ఫ్రంట్ పగులుతుందండి. సో ఈ విధంగా తొక్కనైతే ఒలిచేసుకోవచ్చు. కానీ ఇవాళ రేపట్లో మనకి మార్కెట్లో చాలా రకాల థింగ్స్ వెల్లుల్లిపాయలకి తొక్క ఒలిచే థింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి అవి తీసుకున్నా పర్వాలేదు. సో ఈ విధంగా తొక్కను తీసేసుకుంటే చక్కని వెల్లుల్లి గుడ్లు అయితే మనకి రెడీ అయిపోతాయండి. సో ఇక్కడ నూనెలో ఎక్కువగా వేపం కాబట్టి మన హోమ్ ఎంటర్టైన్మెంట్ ఫర్ హెల్త్ ఛానల్లో చాక్తో ఒక్కొక్క వెల్లుల్లి గుడ్లని కూడా త్రీ త్రీ పీసెస్ కింద కట్ చేసుకోండి. సో అడుగు దలసరిగా ఉండే బాండి పెట్టుకుని నల్ల నువ్వుల నూనె ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. సో ఈ నల్ల నువ్వుల నూనె అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. నడువు నొప్పి సమస్యలు తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. మనకి శరీరానికి అవసరమైన కాల్షియం బాగా అధికంగా ఉంటుందండి నల్ల నువ్వుల్లోని. సో వెల్లుల్లిపాయల్లో కూడా కాల్షియం ఉంటుందండి. కేవలం ఒక రెండు టేబుల్ స్పూన్ల నల్ల నువ్వుల నూనెలో మనం ఒలుచుకున్నటువంటి చక్కగా తొక్క తీసుకున్న వెల్లుల్లి గుడ్లని ఒక ఐదు నిమిషాలు లేదంటే ఆరు నిమిషాలు వేయించుకోండి, సరిపోయింది సరిపోతుంది. ఈ నల్ల నువ్వుల నూనె వేడెక్కే కొలిది కూడా ఈ విధంగా నురుగతో పొంగుతూ పైకి వచ్చేస్తుందండి. సో వెల్లుల్లి గుడ్లు వేగి ఎక్కువ వేగిపోతాయి. సో కేర్ఫుల్గా చూసుకుంటూ గ్యాస్ని కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఎడ్జెస్ మాత్రమే మీకు లైట్ బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయల్లో యాంటీ బాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేషన్ అలాగే యాంటీ వైరల్ వాల్యూస్ చాలా పుష్కలంగా ఉన్నాయండి. అందువల్ల ఈ వెల్లుల్లి గుడ్లను మనం డైలీ డైట్లో చేర్చుకోవడం వలన మనకి జ్వరం, దగ్గు, ఫ్లూ లాంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. సో ఈ విధంగా ఒక ఆరు నిమిషాల తర్వాత ఎడ్జెస్ కలర్ చేంజ్ అయిన తర్వాత రక్తం బాగా పట్టించి కంటి సమస్యలను దూరం చేసే కరివేపాకుని ఒక రెండు కప్పుల వరకు యాడ్ చేసుకోండి.
కరివేపాకులోని ఐరన్ క్వాంటిటీ ఉంటుంది, వెల్లుల్లి గుడ్లలో కూడా ఐరన్ ఉంటుంది. సో ఈ రెండింటిని ఇలా మనం తీసుకోవడం వల్ల మనకి రక్తహీనత సమస్య అనేది తగ్గుతుంది. అలాగే బాలింతలకి పాలు బాగా ఊరి బాలింతలకి రక్తహీనత సమస్య లేకుండా అలసట అంతా దూరం చేస్తుందండి ఈ వెల్లుల్లి కారం. సో ఈ విధంగా మనకి ఒక ఆరు నిమిషాలు వేయించుకున్న వెల్లుల్లి గుడ్లలో వన్ బై వన్ కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే జీలకర్ర జీర్ణశక్తిని అధికంగా ప్రభావితం చేస్తుందండి జీలకర్ర వేసేసుకుని ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోండి. సో ఆల్ ఓవర్గా ఒక ఎనిమిది నిమిషాలు మాత్రమే ఈ వెల్లుల్లిపాయలు మనకి మగ్గుతాయి ఆయిల్లోని. సో సాల్ట్ని లేదంటే ఉప్పు కళ్ళుని కూడా ఈ విధంగానే గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక్కసారి బాండీలో వేసుకుని ఓవరాల్గా అంతా ఒక్కసారి కలిపేసుకోండి. సో చూసారు కదా, వెల్లుల్లిపాయలు మనకి ఇంకా వైట్ కలర్లోనే ఉంది. జస్ట్ వెల్లుల్లిపాయ యొక్క ఎడ్జెస్ మాత్రమే లైట్ బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలి. నేను ఇన్నిసార్లు చెప్పడానికి గల కారణం వెల్లుల్లిపాయల్ని ఓవర్గా మరి ఎక్కువగా నూనెలో వేయించేసుకోవడం వలన వెల్లుల్లిపాయల్లో ఉన్న హెల్త్ వాల్యూస్ అన్నీ లాస్ అవుతాం. అలా లాస్ అవ్వకూడదు ఉండాలంటే ఆయిల్లో ఒక ఆరేడు నిమిషాలు మాత్రమే వెల్లుల్లి గుడ్లని వేయించుకోండి. సో ఒక్కసారి చూడండి, ఇలా గరిటతో మీరు ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత చక్కగా వెల్లుల్లి గుడ్డ అనేది విడిపోతుందో. ఇలా జస్ట్ ఆరేడు నిమిషాలు నూనెలో వేగేసరికి ఇది ఇలా విడిపోతుందండి. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని ఈ రకంగా గ్రైండింగ్ చేసుకున్న తర్వాత మనం ఎంత ఆయిల్ అయితే వేద్దారనుకుంటున్నామో అంత ఆయిల్ని కూడా వేసుకుంటూ పల్స్ మోడ్లో పెట్టుకుంటూ తర్వాత హై హై మోడ్లో పెట్టుకుని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా అయితే మనం రెడీ చేసుకుంటే మనకి కమ్మగా రుచిగా హెల్దీగా టేస్టీగా యమ్మీగా ఉండే వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఆల్ ఓవర్గా ఒక ఎయిట్ మినిట్స్లో మనకి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఏదైనా గ్లాస్ జార్ తీసుకుని అందులో చక్కగా మనం ఏదైతే మిక్సీ జార్ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లి కారాన్ని తీసేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే వారం రెండు వారాల పాటు చాలా రుచిగా గుమగుమలాడే పరిమళంతో ఈ వెల్లుల్లి కారం నిల్వ ఉంటుందండి. బాలింతరాల్లో ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఒక్క రెండు ముద్దలు ఈ వెల్లుల్లి కారంతో తిన్నట్లయితే వాళ్ళకి పాలు బాగా ఊరి పిల్లలకి సరిపడినన్ని పాలు అయితే వస్తాయండి. అలాగే వాళ్ళ అలసట అంతా దూరం అయిపోతుంది, ఐరన్ డెఫిషియన్సీ కంప్లీట్గా పోతుందండి. డే సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా ఎముకలు బలంగా ఉండి వాళ్ళకి సిజేరియన్ తొందరగా మానిపోవడానికి కూడా వెల్లుల్లిపాయ బాగా యూజ్ అవుతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా ప్రతి ముద్ద కూడా చాలా రుచిగాను ఉంటుంది, చాలా చాలా ఆరోగ్యవంతంగా ఉండొచ్చండి. సో ఏమంటారు, నచ్చిందా? సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. అప్పుడే మరింతమంది అమ్మలకి, బాలింతరాళ్ళకి, వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సో మన ఈ home entertainment for health channel కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.